Good morning. Memory Box కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పొట్ట చుట్టూ కొవ్వు అంటే పొట్ట పెరగటం వలన మనకి ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎందుకు పొట్ట పెరుగుద్ది, మన మెటబాలిజం లెవెల్స్ తగ్గిపోయినప్పుడు మన మెటబాలిక్ సిండ్రోమ్ అనే ఒక ఒక ఇంగ్లీష్ పదం అది, దాని మూలాన మనకి పొట్టకు చుట్టూ అధిక కొవ్వు చేరటం జరుగుతుంది. అంటే నీ బాడీలో నువ్వు తిన్న ఆహారాన్ని క్యాలరీస్ ఎక్కువగా బర్న్ చేయగలిగితే అప్పుడు నీ మె మెటబాలిజం లెవెల్స్ పర్ఫెక్ట్గా ఉండి పొట్ట చుట్టూ కొవ్వు పెరగకుండా ఉంటుంది. పూర్వం పెద్దలు చెప్పేవాళ్ళు, ఆస్తి పెరగకపోయినా పర్వాలేదు పొట్ట పెరిగితే ప్రాబ్లం. ఎందుకు పొట్ట ఎందుకు పెరుగుద్ది? చిన్నపిల్లల్లో ఫస్ట్ చిన్నపిల్లల్లో పొట్ట పెరగటం కారణం మనం వాళ్ళకి ఆహారం నవిలి తినటం నేర్పించకపోవటం, మనకి ఒత్తిడి టైం లేక మన పిల్లలకి బేకరీ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ అవన్నీ సమోసాలు ఈ ఇట్లాంటి ఫ్రైడ్ ఐటమ్స్, పిజ్జాలు తినిపించటం మూలన పిల్లల్లో అధిక బరువు పొట్ట పెరుగుతుంది. ఫస్ట్ ఒబిసిటీకి మూలంగా ఫస్ట్ ఏం జరుగుద్ది అంటే బాడీలో ఫస్ట్ సేన మనకి ఇండికేషన్ ఏంటంటే పొట్ట పెరగటం. మనం మనం చిన్నపిల్లలు అబ్బా బొద్దుగా ఉన్నారని మనం ముద్దుగా ఏదో పెడుతూ ఉంటాం. అది వాళ్ళ జీవితంలో పడరాని పాటలు మనం వాళ్ళకి అందజేసినట్టే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీ చిన్నపిల్లలు ఐదు సంవత్సరాల లోపు తర్వాత మీ పిల్లలు పొట్ట పెంచుతున్నారు, పొట్ట పెరుగుతుంది అంటే వాళ్ళకు ఓ మన పెద్దవాళ్ళకి మళ్ళీ బాణ పొట్టలా కనపడదు చాలామందికి, చిరు పొట్ట అంటాం. ఆ చిరుపొట్ట పెరుగుతుంటే వాళ్ళు ఎత్తు మానటం తగ్గించేసి బాడీ వైశాల్యం అంటే పొట్ట చుట్టుభాగాల కొవ్వు పెరుగుంటుంది. అంటే దీనికి మూల కారణం మీ పిల్లలు ఆడవలసిన టైం ఆడుకోకుండా తినకూడని వస్తువులు ఎక్కువగా అధికంగా తినడం వలన బేకరీ ఫుడ్స్ ఇట్లాంటి దాని మూలాన ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది అదేవిధంగా మన పెద్దలు చెప్పినట్టు ఎందుకు పొట్ట ఆస్తి తగ్గినా పర్వాలేదు, ఆస్తి కరిగినా పర్వాలేదు, పొట్ట పెరగకూడదు అంటే దీనికి సామెతకి కారణం ఏంటంటే నీ పొట్ట పెరుగుతూ ఉంటే నీ అనారోగ్యం కారణాలు పెరుగుతూ ఉంటాయి. అంటే నీ పొట్ట చుట్టూ కొవ్వు పెరుగుతుంది అంటే నీకు షుగర్ వ్యాధి వచ్చే అవకాశం ఉంది, అయిపో బీపీ పెరిగే అవకాశం ఉంది, ఇంకా గ్యాస్ ట్రబుల్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం పొట్ట పెంచుకోకుండా ఉండాలి అంటే ప్రతి వ్యక్తి దానికి ఒక ప్రణాళికాబద్ధంగా మనం ఇప్పుడు మనం ఎంత చేసినా కానీ పొట్ట ఎంత చేసినా కానీ పొట్ట పెరుగుతూనే ఉంటుంది. కానీ మనం చే కొంచెం కొంచెం తీసుకుంటూ కల్తీ లేని ఆహార పదార్థాలు తింటూ మనం దాని మీద ఒక శ్రద్ధ అనేది పెట్టినప్పుడు పొట్ట ఆటోమేటిక్గా పెరుగుద్ది. మీరు అందరూ చూస్తూ ఉంటారు, ఇదివరకు పూర్వంలో చాలా పొట్ట ఉన్నవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. ఎవరైతే పొట్ట పెరుగుతుందో వాళ్ళ బాడీ షేపు అంటే అందం కానీ, షేప్ ఇన్ the sense అందం కానీ వాళ్ళ ఆకారం కానీ మారిపోతూ ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే మగవాళ్ళు పొట్ట పెరుగుతుంది అంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళు తినే ఆహారం ఒత్తిడి, సమయానికి తినపోవటం, తినే ఆహారాన్ని రాత్రి పదకొండు పన్నెండింటికి వ్యాపారాలు ముగించుకుని ఉద్యోగాలు ముగించుకుని మనం తినటం మొదలు పెడతాం. ఆ సమయంలో తిన్న ఆహారము మనం స్లీప్ వెళ్ళినప్పుడు మెటబాలిజం కావలసిన అంటే ఈ క్యాలరీస్ కరిగే జీవక్రియ, జీవక్రియ అంటే మనం ప్రతి మూడు మూడు వందల అరవై ఐదు రోజు పది సెకండ్ మన బాడీలో జీవక్రియ జరుగుతూ ఉంటుంది. అంటే నువ్వు తిన్న ఆహారాన్ని కన్వర్ట్ చేసి మనకి కావాల్సిన శక్తిని అంటే బొగ్గుని ఇంధన రూపంలో మన బాడీ అందించే ప్రక్రియ, దీన్ని జీవక్రియ అంటారు. జీవక్రియ జరుగుతూనే ఉంటుంది. కానీ నువ్వు నిద్రపోతున్నప్పుడు ఆ జీవక్రియ అంటే నీ క్యాలరీస్ బర్న్ చేసే శక్తి స్లీపింగ్ మోడ్లో తక్కువ ఉంటుంది. కానీ నువ్వు పదకొండింటికి midnight biryani, early morning biryani, లేకపోతే మిడ్ నైట్ పార్టీలకు వెళ్ళొచ్చి ఆల్కహాల్ సేవించి తర్వాత తినేసి మనం పడుకుంటాం. దానివల్ల ఏమవుతుందంటే జీవక్రియ పడిపోతూ ఉంటుంది. అంటే జీవం మనం చేసే వంద శాతం నుంచి యాభై శాతం నలభై శాతం జరుగుద్ది. అప్పుడు ఏమవుతుందంటే అది ఫ్యాట్గా మారి ఫస్ట్ మన బాడీలో ఫ్యాట్, ఎక్సెస్ ఫ్యాట్ అంటే మన జీవక్రియలో భాగంగా నువ్వు తిన్న ఆహారాన్ని జీవం కావాల్సిన విధంగా బ్లడ్లోకి కన్వర్ట్ చేసి కతిమ వేస్ట్ అంటే వేస్ట్ మెటీరియల్ అంటే ఫ్యాట్ కానీ ఎక్సెస్ ఫ్యాట్ కానీ కావాల్సిన వరకే తీసేసుకుని మన లివర్ కిడ్నీలు పనిచేసి దాని ద్వారా మనం బ బయటికి వెళ్ళిపోతుంది. కానీ నువ్వు తయారు చేసిన ఆహారం ఎక్కువ తినేసి దీని మీద లోడు పెట్టి నువ్వేం చేస్తావు అంటే పడుకుంటావు. నిద్రపోతే ఏమవుతుందంటే అది ఎక్సెస్ ఫ్యాట్ బయటికి పంప్ చేయబడదు. అప్పుడు ఏమవుతుందంటే ఆ ఎక్సెస్ ఫ్యాట్ ఫస్ట్ మన బాడీలో బొడ్డు చుట్టూ చేరుద్ది, అంటే పొట్ట చుట్టూ చేరుద్ది. పొట్ట చుట్టూ చేరిన తర్వాత ఒక రోజు కాస్త వచ్చేసి దాని మీద ఇప్పుడు అది దానికి ఒక కేంద్రం తయారవుతుంది అనమాట. పొట్ట, బాణ పొట్ట. ఆ పొట్ట చుట్టూ ఉన్న ఎక్సెస్ ఫ్యాట్ అంతా బయటికి వెళ్ళకోకుండా ఏం చేస్తుంది అంటే నీ మనకు మనకు మళ్ళీనే దానికి కూడా బద్ధకం వస్తుంది, లివర్కి, కిడ్నీలకి, వీటికి. అది బయటికి పంపించడం ఎందుకు, లోపల ఒక కేంద్రం తయారు చేసాం కదా, అదా దాన్ని ఆ కేంద్రంలోకి పంపిస్తుంది. అంటే పొట్ట పొట్ట పెరుగుతుంది. ఇంకా ఆ తర్వాత ఏమవుతుందంటే అక్కడ కొంచెం వాటర్ ఇది ఇది మనం ఏదో కదుపుతూ ఉంటాం కదా పొట్టని, దాంట్లో ఏం చేస్తుందంటే థైస్ దగ్గర వెనక చేతులు లావుగా అయిపోవటం, ఆడవాళ్ళకి మగవాళ్ళకి థైస్ పెరగటం, వెనక భాగం పెరగటం, ఇవన్నీ మొదలు. ఆ విధంగా ఏమవుతుంది, మన జీవక్రియ పడిపోయి ఆటోమేటిక్గా మన యాక్టివిటీ పడిపోతూ ఉంటుంది. వీటికి అన్నిటికీ కారణం ఏంటంటే భగవంతుడు ఈ బండిని అంటే నీ శరీరాన్ని వంద సంవత్సరాలకు తయారు చేసి ఇచ్చాడు. నువ్వు వంద సంవత్సరాలు తినాల్సింది ఏజ్ ప్రకారం తినకోకుండా, వయసు ప్రకారం తినకోకుండా, చేయాల్సిన పనులు చేయకోకుండా, ఎక్సెస్ ఫ్యాట్ ఎక్సెస్ ఫుడ్ తినేసి కల్తీ ఆహారం తినటం వలన నీకు ఈ ముందు ఏమవుతుందంటే నీ చేతులారా నువ్వు హాస్పిటల్కి దారి ఎట్టు దా అత్తారింటికి దారేది అన్నట్టు హాస్పిటల్కి దారేదని ఎత్తుక్కుంటావు. అంటే నువ్వు మీరు ఏం చేస్తారంటే కావాల్సిన విధంగా ఎప్పుడు మీకు ఒక లా ఒక కారు ఉంది, దాంట్లో ఇంజిన్ ఆయిల్ ఉంది, ఇంజిన్ ఆయిల్లో ఇంజిన్ ఉంటుంది, అది ఇంజిన్ సరిగ్గా ఉంటేనే నీ కారు నడుస్తుంది. దాంట్లో ఇంజిన్ ఆయిల్లో ఆయిల్లో కల్తీ ఇంజిన్ వేసి కల్తీ ఇంజిన్ ఆయిల్ వేసుకుని, కల్తీ వాటర్ వేసుకుని, కల్తీ మీ బ్యాటరీ కారుకున్న బ్యాటరీ కల్తీ వాటర్ పోసుకుని ఉంటే అవన్నీ నడవు. అదేవిధంగా ఏదో ఒక రోజు నడిచే నడిచే బండి మూలపడాల్సిందే. కాబట్టి మనం ఎప్పుడు హ్యాపీగా అనా అనారోగ్యం పాలు కాకుండా ఉండాలంటే కొన్ని సూచనలు పెట్టాలి. కాబట్టి మీ పిల్లలకి నేను చెప్పేదంటే బేకరీ ఫుడ్డు, ఫాస్ట్ ఫుడ్డు, పిజ్జాలు ఎప్పుడన్నా తినిపించండి, వద్దనం. కానీ అదే అలవాటుగా మారిన రోజు మీరు దాన్ని అబ్బో మా అబ్బాయికి నేను ప్రేమగా చూసుకుంటున్నానంటే మీరు విష పదార్థాలు కొనటానికి మీరు డబ్బులు ఇచ్చి మీ పిల్లల అనారోగ్య పాలవటానికి మీరే కారణం. అదేవిధంగా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా షర్టులు కొలతలు మార్చుకుంటాం మూలాన మీ పొట్ట తగ్గదు. ఇంకొకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇరవై సంవత్సరాల వరకు మనిషి ఎత్తు కానీ బారు కానీ పెరుగుతాడు, ఎత్తు పెరుగుతాడు. తర్వాత ముప్పై సంవత్సరాల తర్వాత మనిషిలో వచ్చిన ఫ్యాట్ అది తగ్గటానికి చాలా కష్టపడాలి. ఎవరికి ఫ్యాట్ తగ్గుద్దో తెలుసా? షుగర్ పేషెంట్లు, బాగా షుగర్ ఉన్నవాళ్ళు, వాళ్ళకి వాటర్ యూరిన్ ద్వారా ప్రోటీన్స్ అన్నీ పోయి వాళ్ళు పీలగవుతారు. అనారోగ్యంగా ఉన్నవాళ్ళు పీలగవుతారు. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు పొట్టలు తగ్గిపోయి మెల్లిగా తగ్గిపోవటం జరుగుతుంది. అదేవిధంగా థైరాయిడ్ ఉన్నవాళ్ళు థైరాయిడ్ ప్రాబ్లం వలన వాళ్ళు వెయిట్, కొంతమంది వెయిట్ గెయిన్ చేస్తారు, వాళ్ళు కొంతమంది వెయిట్ డౌన్ చేస్తారు. ఎప్పుడైతే నీ జీవక్రియ బాగుంటానికి ముఖ్యమైన కారణం హిమోగ్లోబిన్. ఆడవాళ్ళు పది శాతం పది నుండి పది కాదు పదమూడు శాతం హిమోగ్లోబిన్ని, మగవాళ్ళు పదమూడు శాతం హిమోగ్లోబిన్ని ఎవరైతే మెయింటైన్ చేస్తారో దానికి కావాల్సిన ఆహారాన్ని శరీరానికి అందిస్తారో వాళ్ళు రోగాలకు దూరంగా ఉంటారు, ఆనందంగా ఆరోగ్యంగా జీవిస్తారు. నేను ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మీ పిల్లల్ని చక్కగా గ్రౌండ్కి తీసుకెళ్ళండి. ఒక పది నిమిషాలు శనివారం ఆదివారం తీసుకెళ్ళి పది నిమిషాలు ఆక్కోకుండా పరిగెత్తమానండి. మీ పిల్లవాడు అలసిపోతున్నాడా అలసిపోవట్లేదా అనేది మీకు తెలుస్తుంది. దాని వలన అతని స్టామినాని, అతని ఆరోగ్య పరిస్థితిని మీరు చెక్ చేసుకోవాలి. మీరు చెక్ చేసుకునే ఆరోగ్యం, చెక్ చేసుకునే శరీరం ఎప్పటికైనా మిమ్మల్ని బాధల్లోకి తీసుకెళ్తుంది. ఈ విధంగా మేము ముందుకు వస్తున్నాం. కాబట్టి ఇంకా మరికొన్ని సమాచారాలతో మేము ముందుకు వస్తాం. Signing off jpsir. మీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. నమస్తే.